జపాన్లో ఆదివారం భారీ భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్పై ఆరు పాయింట్ ఏడు తీవ్రతతో భూమి కంపించడంతో అధికారులు tsunami హెచ్చరికలు జారీ చేశారు. ఈ భూకంపం కారణంగా విద్యుత్ సరఫరాలో అంతరాయం ఏర్పడింది. బుల్లెట్ రైల్ సర్వీసులు తాత్కాలికంగా నిలిచిపోయాయి. japan వాతావరణ సంస్థ వెల్లడించిన వివరాల ప్రకారం స్థానిక కాలమానం ప్రకారం సాయంత్రం ఐదు గంటల మూడు నిమిషాలకు సముద్ర గర్భంలో పది కిలోమీటర్ల లోతున భూకంప కేంద్రాన్ని గుర్తించారు. భూకంపం కారణంగా మీటరు ఎత్తు వరకు tsunami అలలు తాకే ప్రమాదం ఉందని వాతావరణ సంస్థ హెచ్చరించింది. దీనిపై japan ప్రధాని సనాయై తకైచి ఎక్స్ వేదికగా స్పందించారు. tsunami హెచ్చరిక జారీ చేసినందున వెంటనే తీరం నుంచి దూరంగా సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని సూచించారు. ఊహించిన దానికంటే పెద్ద tsunami రావచ్చు కాబట్టి తదుపరి సమాచారం కోసం అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు పిలుపునిచ్చారు. మరోపక్క అండమాన్ నికోబార్ దీవుల్లో కూడా ఆదివారం మధ్యాహ్నం భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేలుపై ఆరు పాయింట్ ఒకటిగా నమోదైనట్లు Japan Research Centre for Geosciences Sciences ప్రకటించింది. పది కిలోమీటర్ల లోతులో భూకంప కేంద్రం ఉన్నట్లు తెలిపింది. పోర్ట్ బ్లేయర్ ఈశాన్యంగా నూట నలభై ఏడు కిలోమీటర్ల దూరంలో భూకంపం సంభవించిందని తెలిపింది.